తెలియవలసింది చాలా సో అది యాక్సిడెంట్ అలాగే మర్డర్ అనేది మనం ఇంకా ఇన్వెస్టిగేట్ చేయలేదు డాక్టర్ డాక్టర్స్కి అయితే చెప్తా ఇన్వెస్టిగేట్ చేయమనే విషయంలో అయితే ఒక విషయం ఏంటంటే నేను ఎందుకు వచ్చాను అని అంటే చాలా మంది మాట్లాడుతున్నారు జస్టిస్ కావాలని నిజంగా అన్యాయం జరిగితే జస్టిస్ కావాలి తప్పుడు కూడా ఒక అన్యాయంగా జస్టిస్ ఉన్నప్పుడు వాయిస్ రేస్ చేయమని అడిగారు సార్ అందుకని మీ సిరుని గమనించామంటే ఉద్దేశం అదే ఆయన జస్టిస్ కోసం నిలబడినప్పుడు ఆయనే సెలవేశారు జస్టిస్ కోసం నిలబడినప్పుడు తన కజన్ జాన్ ది బ్యాప్టిస్ట్ కూడా కలనరికేశారు జస్టిస్ కోసం నిలబడిన సార్ ప్రతిసారి ఒక ఓచిపాత జరుగుతుంది సో అదే జరిగితే కదా ఖచ్చితంగా ఏమవుతుందంటే నేను జస్టిస్ కోసం నిలబడుతున్నాను కానీ ఇక్కడ కూర్చున్న క్రిస్టియన్ కమ్యూనిటీకి చెప్పాల్సింది ఏంటంటే చాలా మందికి ప్రవీణ్ పగడాలు ఏం చేస్తున్నారో తెలియదు సో కేవలం మీకు ఆయన గా తెలుసు ఒక మాత్రమే తెలుసు లేదంటే ఆయన ఆంధ్రప్రదేశ్లో మీరు చూస్తున్న మినిస్ట్రీ కేవలం ట్వంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ మినిస్టర్ నేను చూశాను ఎందుకంటే కేవలం కలిసి క్యావర్ సో నార్త్ లో ఆయన ఏం చేస్తున్నాడు యుఎస్ లో ఏం చేస్తున్నాడు హైదరాబాద్ లో ఏం చేస్తున్నాడో నాకు తెలుసు సో ఆయనకి రెండు సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి అంటే హైదరాబాద్ లో ఒకటి యుఎస్ సో ఈ సాఫ్ట్వేర్ ఈ సీఈఓ ఫి సాఫ్ట్వేర్ కంపెనీ సో ఆయన అంత మాత్రం మీకు కాదు చాలా మంది ఈవెన్ ఆ సాఫ్ట్వేర్ కంపెనీస్ లో దేవుని విలువలతో సాఫ్ట్వేర్ కంపెనీ అది అది ఎట్లా ఉంటుంది అని అంటే వాచ్మెన్ దగ్గర నుంచి మేనేజర్ వరకు అందరికీ ఈక్వల్ గా ఇన్సూరెన్స్ పాలసీ ఉంది బాస్ దగ్గర నుంచి వాచ్మెన్ వరకు అందరి కలిపి లంచ్ చేయాలి ఎందుకంటే అందరూ దేవుడు తన కోరికలు చేసుకోవడాన్ని విలువలతో చూపించిన ఒక బిజినెస్ మ్యాన్ ఎందుకు అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే వాక్యం వాక్యంలో వెళ్తుంది చాలాసార్లు అదేంటే ప్రసంగాలు ప్రసంగాలు ఎక్కువైపోయింది మనకి వాక్యం శరీర రావడం అంటే ఏంటంటే వాక్యం యాక్షన్స్ లోకి రావడం ఆయన ఏం చెప్తున్నాడు అని అంటే మీ పుల్పెట్టి మీరు కూర్చొని వన్ అవర్ వల్ల నీ పొడిగివాడిని ప్రేమించమని చెప్పేదానికి నేను ఒక బిజినెస్ చేసి నాకెందా వాళ్ళ మంది నుంచుకొని నిన్నవల్లి నీ పొరుగు వాడిని ప్రేమించవని ప్రాక్టికల్ గా రోజుకి ఎందుకు కనుక చూపించేదానికి చాలా తేడా ఉంటుంది దేవుడు కూడా హెవెన్ లో కూర్చొని గులాబీ పిజ్జా అయిన అర్థం కాపా నేను అర్థమయ్యే స్థాయిలో దిగాడు అర్థమైన స్థాయిలో దిగిన వాడు ప్రమీ అవగాహన సో గురించి మీకు సాక్షి ఇది అంత మాత్రం కాదు ఆయనకి పది మంది పిల్లలు ఇప్పుడు ప్రస్తుతం దానికి ఇద్దరు బయాలజికల్ ఎనిమిది మంది అడాప్ట్ అందరు కలిసి ఉన్నారు వాళ్ళు ఆర్ఫనైజ్ వేరే చోట పెట్టి ఆళ్ళకి చోట చోట పెట్టారు ఎందుకు ముందు పద్నాలుగు మంది పిల్లలు సో ఒక పిల్లలు ఒక స్థాయికి వచ్చి వాళ్ళని మెచ్యూర్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు మళ్ళీ ఫ్యామిలీ దగ్గర పంపించేస్తారు మళ్ళీ కొత్త మందిని తీసుకుంటారు అంత మాత్రమే కాదు ఈవెన్ నార్త్ లో కొన్ని విలేజెస్ లో మీకు పవర్ లేదు పవర్ లేని వాళ్ళ ఏరియాలో ఆయన సోలార్ లైట్ వేయించారు ఈవెన్ మీకు తెలుసు పాండమిక్ టైంలో అంటే కోవిడ్ టైంలో మనకి ఒక ఫాస్టర్గా పేరు చెప్పదలుచున్నారు కానీ ఒక పాపులర్ ఒక సెలబ్రిటీ ఫాస్టర్గా ఉన్న కానీ నాలుగు కార్లు వేసి నాలుగు బస్సులు వేసి కేసీఆర్ ని పిలిచి అడౌట్ చేశాడు కానీ అదే టైంలో నేను పద్దెనిమిది బస్సులు వేశాను బట్ నో బీ నోస్ లేదు ఎవరికి తెలియదు ఎందుకంటే నేను చెప్పేవాడు ఎందుకంటే ఉన్నాను కాబట్టి ఎప్పుడు గొప్పలు చెప్పుకోడు ఇలా చేశాను చెప్తాడు ప్రతి ఇండివిజువల్ కాల్ చేస్తాను అది మాత్రం పక్కన పెడితే నేను ఫర్ ఎగ్జాంపుల్ ఈ బ్రదర్ ఇంటికి వచ్చాడు అనుకోండి పిలిచాడు అనుకోండి వచ్చిన తర్వాత మేము నా అమ్మగారికి నాన్నగారు ఈ తాతిక బాలేదు వాళ్ళని పేరు నోట్ చేసుకుని మళ్ళీ రాజమండ్రి విజిట్ చేయడం పనిగట్టుకుని వచ్చి వాళ్ళని విజిట్ చేశారు అలాగా వీక్లీ వన్స్ ఒక టైం పెట్టుకుంటాడు ఒక డేట్ పెట్టుకుని ఆ డేట్ లో ఓన్లీ ఓల్డ్ పీపుల్ తిరిగి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి అవసరతలు ఉంటాయి కదా వాళ్ళకి డిజైర్స్ ఉంటాయి బాబు నాకు పలాంటి చోటుకి వెళ్ళాలని ఈయన కావాలని చర్చ మానేసి వెరీ పాస్టివ్ గా చెప్పి వీళ్ళు తీసుకుని వాళ్ళకి ఇష్టమైన చర్చలు తీసుకుంటారు ఇలాంటివి అనేక ప్రవీణ్ పగడాల్ గారు అందుకని నేను చెప్తాను లైబ్రరీ టీచర్స్ చాలా మంది ఉన్నారు చాలా మంది డిబేట్స్ ఉన్నారు కానీ ఈ లెవెల్లో దేవుని రాజ్యాన్ని అర్థం చేసుకొని స్థాయిలో చెప్పిన ఒకే ఒక స్పీకర్ తెలుగులో ఉన్న స్పీకర్ నేను ఒకటే మనకి ఇదేంటంటే నేను ఒకటి చెప్తాను క్రిస్టియన్స్ అందరికీ చెప్పేది అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఏంటంటే దిస్ ఇస్ అ గాడ్స్ జడ్జ్మెంట్ ఆన్ ద హ్యూమన్ కైండ్ అందుకంటే వాక్యాన్ని సరైన రీతిలో అర్థం చేసుకుని ప్రజెంట్ చేసే స్పీకర్స్ తో రోజు రోజుకి అయితే తప్పు అవుతున్నారు పెట్ట కథలు చెప్పే స్పీకర్లు ఎక్కువైపోతా ఉన్నారు ఈవెన్ డిబేట్స్ చేసిన వాళ్ళు కూడా గ్రేస్ లేదు దేవునికి వాకింగ్ చెప్తుంది ఇక్కడ డూ దిస్ విత్ జంటల్స్ అండ్ నీక్నెస్ సాత్వికంతో సమాధానం చెప్పడానికి వెళ్ళాలి సిద్ధంగా సాత్వికంతో ఎప్పుడు చీరన వేసుకుని చేసే ఒకేక డిబేట్ ఎవరు అంటే ఇక దీంతో ఎంతమంది ఉన్నా చాలా మంది డిబేట్స్ మధ్య క్లాష్ ఇచ్చినా ఈయనకెళ్తాం కాబట్టి నేను చెప్తున్నా ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రవీణ్ పగడాలి ఏం చేశారు అనేది మీ అందరికీ చాలా మంది క్రిస్టియన్స్కి తెలియదు అందుకని ఇవన్నీ చెప్పడానికి ఇది ఒక ప్లాట్ఫామ్ దాన్ని వేదిక చేసుకుని ఆయన కొంచెం ప్రార్థన చేద్దాం ఎందుకంటే ఇప్పుడు ఆయన లవడ సాఫ్ట్వేర్ కంపెనీస్ డబ్బు తింటారు చాలా మంది పిల్లలు వాళ్ళకి అనాదులయ్యే ప్రమాదం ఇవన్నీ ఉన్నాయి ఈవెన్ నార్త్ లో ఆయన చేసిన మినిస్ట్రీస్ కానీ ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ మీనిఫుల్ గా మీరు ప్రార్థన చేయండి ఆ కుటుంబం కోసం ప్రార్థన చేయండి పోతాం ఆయన పరిచయా గుర్తుపెట్టుకుంటే పెట్టుకుంటే గోధుమ గింజ గుణం పడి చావు కానీ ఇంకా లైఫ్ రాదు కాబట్టి ఆయన లైఫ్ లో ఎంతమంది ఇంపాక్ట్ చేసినా తెలియదు ఆయన లాంటి వాళ్ళు లేడు అని చెప్పుకోని కంటే ఆయన లాగా ఉండడానికి తయారు మనం తయారవు చెప్పిన మాట ఏంటంటే